హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మనకు తెలంగాణ రాష్ట్రంలో డీఎస్సీ ఫలితాల కోసం అభ్యర్థులు ఎంతగానో ఎదురుచూస్తున్నారు. డీఎస్సీ ఫలితాలు ఎప్పుడు అని ఒక న్యూస్ అయితే మనకు పబ్లిష్ కావడం జరిగింది. రాష్ట్రంలో 11,062 టీచర్ పోస్టులకు ఈ ఏడాది జూలై 18 నుంచి ఆగస్టు 5 వరకు ఆన్లైన్ విధానంలో పరీక్షలు నిర్వహించిన విద్యాశాఖ పరీక్షలు ముగిసిన 3 నెలలైనా ఫైనల్కి విడుదల చేసి 20 రోజులు గడుస్తున్నా ఇంతవరకు ఫలితాలు విడుదల చేయలేదు. దీనిపై అభ్యర్థులు ఎంతో నిరాశగానైతే ఉన్నారు. డీఎస్సీ పరీక్షలపై అణచివేత ధోరణి వల్ల లక్షల మంది అభ్యర్థులు ఆందోళనలో ఉన్నారు. వెంటనే పరీక్ష ఫలితాలు విడుదల చేసి వెరిఫికేషన్ ప్రక్రియను త్వరగా పూర్తి చేసి నియామక ప్రక్రియను పూర్తి చేయాలని అభ్యర్థులు విజ్ఞప్తి చేస్తున్నారు. అభ్యర్థుల ఆందోళనను విద్యాశాఖ ఇప్పటికైనా పట్టించుకోవాలని అయితే కోరుతున్నారనమాట. మనకు ఈ విషయాన్ని బీఎడ్ DED సంఘం అధ్యక్షులు రావుల రామ్మోహన్ రెడ్డి అయితే ప్రభుత్వానికి అయితే తెలియజేశారనమాట. అభ్యర్థుల తరపున ఈ రావుల రామ్మోహన్ రెడ్డి గారు అయితే ప్రభుత్వానికి విన్నవించారు, డీఎస్సీ ఫలితాలు వెంటనే విడుదల చేయాలని. మరి ప్రభుత్వం స్పందించి ఫలితాలను వెంటనే విడుదల చేయాలని మనం కూడా కోరుకుందాం. మరి.